నమస్తే ఫ్రెండ్స్, దేవర సినిమా అది మనందరికీ తెలుసు. NTR గారు అద్భుతంగా నటించారు. సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఆ సినిమా ఇంకా టీవీలోకి రిలీజ్ కాలేదు. ఇన్ని రోజులు సంవత్సరం దాటినా టీవీల్లోకి ఎందుకు రిలీజ్ కాలేదు? యాంటీ ఫ్యాన్స్ అన్నట్టు ఆ సినిమాకి అంత లేదా, ఎవరు కొనలేదా? దేవరా 2 దేవరా బాగలేదు కాబట్టి దేవరా 2కి అంత సీన్ లేదా యాంటీ ఫ్యాన్స్ చెప్పినట్టుగా? ఇవన్నీ నేను మీతో డిస్కస్ చేసుకుంటాను. చేసే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దామండి. దేవరా 2ని అనౌన్స్ ఎప్పుడు చేస్తారా అని ఫ్యాన్స్ ఎదురు చూసిన ప్రతిసారి ఈ యాంటీ ఫ్యాన్స్ ఏమనేవాళ్ళు అంటే, ఒరే బాబు మీకు నమస్కారం, ముందు దేవరా అనే సినిమాని టీవీలో రిలీజ్ చేయమను, ఎవ్వడు కొనట్లేదు దాన్ని, దానికి అంత సీన్ లేదు, మళ్ళీ మీరు దేవరా 2 ఎక్కడున్నారా స్వామి అని వాళ్ళు తిట్టేవాళ్ళు. నిజంగానే వాళ్ళు అన్నట్టుగా దేవరా అనే సినిమాకి ఎవరు కొనలేదా, అందుకే టీవీలోకి రాలేదా, ఇవన్నీ నేను మీతో డిస్కస్ చేస్తాను. పాయింట్లోకి వద్దాం. ఇంతకీ దేవరా అనే సినిమా టీవీలోకి ఎందుకు రాలేదంటే దానికి ఒక బలమైన రీజన్ ఉంది. దీన్ని నెట్ఫ్లిక్స్ వాళ్ళు OTT rights కొనుక్కున్నారు 150 కోట్లకి. వాళ్ళు కొనుక్కున్నప్పుడు ఏమన్నారంటే, సార్ 1 year దాకా మాత్రం మీరు టీవీలో రిలీజ్ చేయకూడదు, అలా రిలీజ్ చేస్తే మేము కొనమన్నారంట. బాండ్ అది అగ్రిమెంట్, సరే అన్నారు. సో 150 కోట్లకి OTT rights అమ్ముడుపోయినాయి, జనం అందరూ చూశారు, అయిపోయింది. మరి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కదా దేవరా వచ్చి, అందుకని టీవీలకి అమ్మేశారు. దాన్ని జియో స్టార్ వాళ్ళు ఎవరు కొనుక్కున్నారంట 100 కోట్లకి. అంటే భారతదేశంలో అన్ని భాషల్లో దేవరా సినిమా టీవీలో రిలీజ్ అవుతుంది. 100 కోట్లు పెట్టి కొనుక్కున్నారు. ఎప్పుడు రిలీజ్ అయింది, ఎప్పుడు రిలీజ్ అవుతుందో మనకి ఇంకా తెలియదు. నాకు తెలిసి అయితే ఈ కార్తీక మాసంలో ఇలా ఇలా రిలీజ్ అయింది. మొట్టమొదటిసారి మాత్రం హిందీలో రిలీజ్ అయిందంట, తర్వాత తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం ఇలా అన్ని భాషల్లో రిలీజ్ అయింది. ఇది అనమాట మ్యాటర్. ఆ దేవరా అనే సినిమా టీవీలో రిలీజ్ కాకపోవడానికి రీజను ఇది. బాండ్ OTT వాళ్ళకి ఈ ప్రొడ్యూసర్లకి ఒక ఒప్పందం. ఓకే, ఇది అర్థమైంది. అంటే యాంటీ ఫ్యాన్స్ మరి ఏం చేద్దాం మనం, వాళ్ళని ఏం చేయలేం. వాళ్ళందరూ కూడా ఏంటంటే నోటికి ఏమొస్తుంది మాట్లాడటం, గమ్మును కూర్చోవటం, ఏదో వాళ్ళదేం పోయిందబ్బా గుడ్డగాల్చి నెత్తినేసేస్తారు అంతే వాళ్ళు. అయితే వాళ్ళ మాటలేం పట్టించుకోవద్దు, అసలైన రీజన్ ఇదనమాట. ఇక ఓటీటీలోకి అయిపోయింది, ఇప్పుడు టీవీలో వస్తుంది. మీ ఇంట్లోనే కూర్చోండి, దేవరా చూడండి, ఒక అద్భుతమైన సినిమా. నాకు తెలిసి దీపావళికో లేదా ఇంకా రాబోయే మన పండగలు ఉన్నాయిగా, ఆ పండగలకి దేవర కంపల్సరీ రిలీజ్ చేస్తారు. అటు హిందీలో అయితేనేమో స్టార్ గోల్డ్ అంట, మనకైతేనే స్టార్ మా తెలుగులో తీసుకున్న వాళ్ళు. హిందీలో అయితేనేమో మరి సన్ పిక్చర్సో లేకపోతే విజయ్ పిక్చర్సో వాళ్ళు ఎవరు తీసుకున్నారంట, పెద్ద సంస్థలన్నీ కూడా. ఇది రీజను. అందుకని ఎప్పుడు కూడా మీరు యాంటీ ఫ్యాన్స్ మాటలు నమ్మొద్దు, వాళ్ళు నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తారు. సరే, అదని వదిలేయండి. ఇప్పుడు మీరు టీవీలో కూర్చొని దేవర సినిమా చూసే ఛాన్స్ మీకు దక్కింది. అయినా దేవర రావాలి, అది వచ్చినప్పుడే దేవర 2కి మంచి హైప్ వచ్చింది. ఎందుకంటే జనం ఇళ్లలో కూర్చొని చూస్తారు ఆ క్లాసిక్ని, చూసి దానికోసం వెయిట్ చేస్తారు. అదనమాట సంగతి. సో దేవర సినిమాని ఇంట్లో కూర్చొని టీవీలో వాచ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.